హైదరాబాద్లో జరిగిన న్యాయవాది హత్యకు నిరసనగా మహబూబ్నగర్ జిల్లా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం విధులను బహిష్కరించి తెలంగాణ చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాదులపై భౌతికంగా దాడులు జరగడం, హత్యలు చేయడం సర్వసాధారణమైందని, రాష్ట్రంలో అక్కడక్కడా పలు సందర్భాల్లో న్యాయవాదులను హత్యలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. గతంలో కూడా ఇటువంటి పరిణామాలు ఎన్నో జరిగాయని, అప్పట్లో ప్రభుత్వానికి ఎన్నో మార్లు విన్నవించినప్పటికీ చీమ కుట్టినట్లు లేదని పేర్కొన్నారు. న్యాయవాదులపై దాడులు జరగకుండా చట్టాన్ని తీసుకురావాలని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి న్యాయవాదులపై జరుగుతున్న హత్యలపై నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
నిన్న మన మిత్రుడు మహేశ్వరం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు మన ఇజ్రాయెల్ గారిని దారుణంగా క్లయింట్ అంటే మామూలుగా దస్తగిరి అనే క్లయింట్ పైన ఇజ్రాయెల్ గారు కేసు వేయడం జరిగింది. కేసు దాని గురించి నిమిత్తం అని చెప్పేసి కొన్నాళ్ళ నుంచి కూడా అమికబుల్ సెటిల్మెంట్ గురించి అని చెప్పేసి తిరగడం జరుగుతుంది. ఆ క్లయింట్ కూడా వచ్చి మాట్లాడమని చెప్పాడు. ఆయన భార్య ఇష్యూలో ఏదో ఉంటే మాట్లాడదామని చెప్పి అని చేశాడు. గత వారం నుంచి కూడా వచ్చి మాట్లాడి సెటిల్మెంట్ చేద్దామని చెప్పి సామరస్యం కూడా చెప్పి పంపించిండు. కానీ ఆయన నిర్కషంగా నిన్న వాకింగ్కి వెళ్ళినప్పుడు మన మిత్రుడిని దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. న్యాయవాదుల చట్టాలకు ఈ మధ్యనే మన అసెంబ్లీలో కొన్ని చట్టాలు సవరణ జరిగింది. న్యాయవాదుల చట్టాన్ని సవరించమని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనం తీవ్రంగా శ్రమిస్తున్నాము. కానీ ప్రభుత్వాలు ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. న్యాయవాదులకు అంటే మన దగ్గరకు వచ్చిన వాళ్ళకు కక్షిదారులందరికీ న్యాయం చేయడానికి మేము శతవిధాలా శ్రమించి మేము అన్నీ ఎదుర్కొని ముందుకెళ్తున్నాం. కానీ మాకు న్యాయవాదులకు రక్షణ అనేది లేకుండా అయిపోయింది. నిన్న కూడా ఆ దారుణంగా చేయడం అనేది చాలా హేయమైన చర్య. దాన్ని మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నాము. అలాగే ఖండించుకుంటూ ఇలా మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ అందరం కూడా విధులు బహిష్కరించి ఈ విధంగా ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ఇజ్రాయెల్ మిత్రుడు ఇజ్రాయెల్ ఫ్యామిలీకి మా మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. అలాగే గవర్నమెంట్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ చట్టం అనేది ప్రతి ఒక్కరికి లేబర్ చట్టం ఉంది, అన్నిటి చట్టాలు ఉన్నాయి, న్యాయవాదులకు రక్షణ చట్టం అనేది లేదు. ఇలా కొన్నాళ్ళ నుంచి కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ అసెంబ్లీలో న్యాయవాదుల సవరణ చట్టం ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టి ఇక్కడ నుంచి పంపించేస్తే పార్లమెంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.